ఉన్నట్లయితే పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. కూలిన రైతు వేదిక అనమాట. రైతు వేదిక అయితే కూలిపోయింది, ఇక్కడ మీరు చూడొచ్చు. సో గాలికి రైతు వేదిక కూలిపోతూ ఒక్కసారిగా అందరూ ప్రజలందరూ పరిగెట్టే పరిస్థితి అయితే వచ్చింది telangana లోని మొత్తం అంతా కూడా. మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిజామాబాద్ రైతు మహోత్సవ సభ కార్యక్రమంలో స్వల్ప ప్రమాదం అయితే జరిగిందనమాట. స్వాగత వేదిక కూలి పలువురు పోలీసులకు గాయాలు కూడా అవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. అయితే రైతు మహోత్సవంలో పాల్గొనేందుకు మంత్రులు తుమ్మల, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా జూపల్లి హెలికాప్టర్లో వచ్చారనమాట. హెలికాప్టర్ ల్యాండింగ్ అయితే మనకి సమయంలో వీచిన గాలికి స్వాగత వేదిక అయితే కూలిపోయిందనమాట. దాంతో అక్కడే ఉన్న పోలీసులకు స్వల్ప గాయాలు కూడా అవడం అయితే జరిగింది. సో ఈ విధంగా అవగాహన లేకపోతే ఎలా, ఆర్డీఓపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేయడం జరిగింది. హెలికాప్టర్ హెలిప్యాడ్ వస్తే ఆ మాత్రం ఉంటుందని చెప్పేసి తెలియకుండానే ఇవైతే వేదికలు అయితే ఏర్పాటు చేశారా అని చెప్పేసి ఆయన మీద అయితే చిరాకు పడడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద పోలీసులకు సంబంధించి ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.